అన్న నేనే కార్యకర్తగా మాట్లాడతాను ఈరోజు మీకోసం. నేను ఒక నా రాజకీయంలోకి వచ్చిన తర్వాత రాజశేఖర్ గారి భిక్షతో ఒక ఎంపీటీసీ చేశాను, ఒక ఎంపీపీ చేశాను, ఒక ఎమ్మెల్యే ఒకసారి చేశాను రెండు వేల తొమ్మిదిలో, మళ్ళా ఇప్పుడు ఎమ్మెల్యే అయ్యాను. అంటే కార్యకర్త కష్టాలు నష్టాలు సుఖదుఖాలు పూర్తిగా నాకు పూర్తిగా తెలుసు అని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తాను. ప్రకాశం జిల్లాలో, పశ్చిమ ప్రకాశం జిల్లాలో జగన్మోహన్ గారి మీద కానీ వైఎస్ఆర్ కుటుంబం మీద ఎంత ప్రేమ అంటే, అప్పుడు రెండు వేల పది ఓదార్పు యాత్రలో జగన్మోహన్ గారు కడప నుంచి వస్తున్నప్పుడు మేము మాకు తెలిసి సాయంత్రం పూట ఆరు గంటలకి ఏడు గంటలకి విపరీతమైన వర్షం పడుతూ ఉంది. కొన్ని ఫ్లెక్సీలు అక్కడక్కడే కనపడుతున్నాయి. నేను అప్పుడు హుటాహుటిగా కొంతమంది, ఆ రోజు శ్రీనివాస్ రెడ్డి ఇక్కడే ఉన్నాడు, ఆ రోజు సాయంత్రం వచ్చి అన్న మేము మీకు సాయం చేస్తాం, ఆ రోజు ఫ్లెక్సీలు కట్టారు. కానీ ఆ రోజు జన సమీకరణ కోసం కానీ జగన్మోహన్ వస్తాడని కానీ చాలా మంది తెలియకపోయినా ఎంతమంది రేపు పోబోతారని చెప్పేసి మేము అనుకున్నప్పుడు అప్పుడు ఆ కార్యకర్తలు రాత్రి కూడా వచ్చి అన్న రేపు చూడన్నా గిద్దలూరు పట్టణంలో జగన్మోహన్ గారి ప్రేమ, జగన్ రాజశేఖర్ గారి ప్రేమ గిద్దలూరు మాత్రం దద్దరిల్లిపోతుందని చెప్పి అనుకుంటే ఉదయం చూస్తే సుమారుగా ఒక డెబ్బై ఎనభై వేల మంది ఈ గిద్దలూరు నడుబొడ్డున మా రాజశేఖర గారి బిడ్డ మా జగన్మోహన్ కోసం మేము అండగా ఉండాలని చెప్పేసి ప్రతి ఒక్కరూ, అప్పుడు ఇంకా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పుట్ల మేము ఆ కుటుంబానికి చేరుడుగా ఉంటామని చెప్పేసి అంతమంది సంఘీభావం తెలిసారంటే ఈ గిద్దలూరు కాన్స్టిట్యున్సీ వైఎస్ఆర్సీపీకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడూ అండగా ఉంటుందని చెప్పి ఒక నిదర్శనం. ఇన్ని ఎలక్షన్స్ అయినప్పుడు కూడా మొన్న సుమారుగా తొమ్మిది వందల ఓట్లతో ఓడిపోయాడంటే ఈవీఎంలను కూడా అధిగమించి తక్కువ మెజార్టీతో ఓడిపోయాడంటే అన్న మామూలుగా ఎలక్షన్స్ అయితే సుమారుగా పదివేలతో గెలవాల్సిన అవసరం ఉంది. మేము ఎప్పుడు కళ్ళ కూడా అనుకోవాలా నాగార్జున గిద్దలూరులో ఓడిపోతానని ఎప్పుడు అనుకోవాలా. కానీ నాకు ఇప్పుడు చాలా బాధగా ఉంది. రెండు వేల పద్నాలుగులో నేను ఓడిపోయిన సుమారుగా వెయ్యి ఓట్లతోనే. ఆ బాధ నాకు తెలుసు. పదివేలతో ఇరవై వేలు ఓడిపోతే పట్టించుకునే వాళ్ళు కాదు, కానీ వెయ్యి ఓట్లతో ఓడిపోయానికి నిజంగా బాధ అనిపించింది. మిగిలిన కాన్స్టిట్యున్సీల కన్నా గిద్దలూరు కాన్స్టిట్యున్సీలో కార్యకర్తలు నాయకులు బాగా కష్టపడి ఎలక్షన్ చేశారంటే నిదర్శనం అని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. జగన్మోహన్ గారు మన మీద ప్రేమతో మన కార్యకర్తలు అందరూ ఉన్నారు, నాగార్జున గెలిపిస్తారని మంచి ధైర్యంతో జగన్మోహన్ గారు మన నాగార్జున గారిని ఇక్కడ ప్రవేశపెట్టారు. ఇదే ఎలక్షన్ రేపు జరిగే ఇరవై ఏళ్ళు కానీ ఇరవై తొమ్మిదిలో కానీ ఎలక్షన్లో ప్రతి ఒక్క కార్యకర్త గతంలో జరిగిన ఎలక్షన్ల కన్నా ఇంకా గట్టిగా పనిచేసి ఈసారి నాతో పాటు అన్నను కూడా అసెంబ్లీలో పంపిస్తారని చెప్పేసి పూర్తిగా నమ్మకంతో విశ్వాసంతో.
చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. పార్టీ పెట్టినప్పుడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టినప్పుడు ఎంతమంది ఈ పార్టీలో ఉన్నారో, ఎంతమంది కష్టపడ్డారో అంతగానే ఎక్కువ మంది ఇంకా కష్టపడడానికి పార్టీ కోసం పనిచేస్తున్నారు. ఎంతమంది పోలీసులు ఇప్పుడు చూస్తుంటే ఒక దౌర్జన్యమైన ప్రభుత్వం, కేసులు, సోషల్ మీడియా మీద కేసులు, మాట్లాడితే కొట్టే పరిస్థితి, జైల్లో పెట్టి బంధించే పరిస్థితి ఉంది. అయినప్పుడు కూడా ఇన్ని కష్టాలు ఉన్నా, ఇన్ని నష్టాలు ఉన్నా కూడా మేము వైఎస్ఆర్సీపీ పార్టీతో ఉన్నాము, కార్యకర్తలు ఎప్పుడు వారి జగన్మోహన్ గారు అడ్డుకుంటామని చెప్పేసి చెప్తారంటే నిజంగా సంతోషం ఉంది. ఒకప్పుడు అన్నున్నాడు మీకు, ఇప్పుడు అన్నతో పాటు మీకోసం మీకోసం అండగా నేను, కారుమూరి నాగేశ్వరరావు గారు, చేరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఎప్పుడూ కార్యకర్తల కోసం అండగా ఉండమని చెప్పి మనస్ఫూర్తిగా హామీ ఇస్తున్నాం. అదేవిధంగా ఇందాక చాలా మంది కార్యకర్తలు మర్చిపోయారని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఒకటే ఒకటి చెప్తాడండి, ఎలక్షన్ల ముందు జగన్మోహన్ గారు ఇచ్చిన హామీల్లో ఒక్క హామీ కూడా ఆపకుండా ప్రతి హామీ వందకు వంద పర్సెంట్ హామీలు మాట మీద నిలబడిన వ్యక్తి ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారు తప్ప ఇంకెవరు లేని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. అటువంటి మంచి నికాసు రాజకీయం చేసే మాట మీద నిలబడే వ్యక్తి మన పార్టీ ప్రెసిడెంట్ గా ఉన్నాడు, మన నాయకుడు ఉన్నాడు అని చెప్పేసి మీరందరూ గుండె మీద చేసుకొని ఇటువంటి నాయకుడు మనకు అవసరం అని చెప్పి మీరందరూ కష్టపడి పనిచేయడం అవసరం ఉంది. కాబట్టి మీరందరూ గమనించండి, ఎలక్షన్ లో వచ్చిన తర్వాత, గెలిచిన తర్వాత జగన్మోహన్ గారు ఈ రాష్ట్రంలో కరోనా వచ్చినప్పుడు ఎన్నో బాగా ఇబ్బందులు పడ్డాం ఇబ్బందులు పడ్డాం. కరోనా లేకపోయి ఉంటే కార్యకర్తలందరూ సుఖంగా అన్ని వర్క్లు చేసి జగన్మోహన్ గారు సంతోషంగా చూసుకునేవాళ్ళు. మొన్న జగన్మోహన్ గారు వచ్చినప్పుడు ఒకటే చెప్పాడు, గతం కన్నా ఈసారి ఎలక్షన్ అయిన తర్వాత కార్యకర్తలందరూ సపోర్ట్తో ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ సంక్షేమము, అభివృద్ధి, అదేవిధంగా కార్యకర్తలు రెండు కళ్ళగా చూసుకుంటామని చెప్పేసి నా మాటగా చెప్పని చెప్పేసి చెప్పడం జరిగిందంటే జగన్మోహన్ గారు ఎప్పుడు కార్యకర్తలు విస్మరించరని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. మా నాయకుడు పైనుంచి ఊడిపోయిన నాయకుడు కాదు, పులివెందులో గొడ్డు కార్యకర్త నాయకుడు, కార్యకర్తల కష్టాలు నష్టాలు తెలిసిన నాయకుడు. అటు ఊడిపోయి మినిస్టర్లు సీఎంలు అవలా, ప్రతి కార్యకర్త కష్టం తెలుసు కాబట్టి మీరందరూ గమనించండి. మళ్ళా జగన్మోహన్ గారు రేపు పదకొండో తేదీ ఎంపీపీ జెడ్పీటీసీలతో కూడా మీటింగ్ కూడా ఉంది. ఆ సమస్యలు, కార్యకర్తల సమస్యలు కూడా ఎంపీపీలు కూడా మేము జగన్మోహన్ గారి దృష్టికి తీసుకురావాల్సిన అవసరం ఉంది కాబట్టి పదకొండో తేదీ మీటింగ్ ఏర్పాటు చేశాము. మళ్ళా ప్రతి జిల్లాలో, ప్రతి పార్లమెంట్ సెగ్మెంట్ లో రెండు రోజులు జగన్మోహన్ గారు మనతోనే ఉంటాడు, ప్రతి కార్యకర్తతో మాట్లాడతాడు. మన కష్టాలు నష్టాలు డైరెక్ట్ గా మాతో చెప్పడం కాదు, మీ సమస్యలు ఏమన్నా డైరెక్ట్ గా ప్రెసిడెంట్ జగన్మోహన్ గారి దృష్టికి తీసుకొచ్చే మంచి అవకాశం ఉంది కాబట్టి కార్యకర్తలు ధైర్యంగా ఉందాము. మన జగన్మోహన్ గారు మన అండగా ఉన్నాడు. ప్రతి ఒక్కరు కూడా గతం కన్నా ఎక్కువ పనిచేసి మన జగన్మోహన్ గారిని మళ్ళా ముఖ్యమంత్రి చేసుకోవడం కోసం ప్రతి ఒక్కరు కృషి చేసి మళ్ళా నాగార్జున గెలిపించడం కోసం కూడా ప్రతి ఒక్కరు కార్యకర్త కూడా పార్టీ కోసం, నాగార్జున కోసం అండగా ఉండాలని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ మరొకసారి నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.